Hi friends, welcome back to my channel. నేను స్వప్న. ఇవాళ మన రెసిపీ వచ్చేసి mixed vegetable curry అండి. ఇది colour rice, chapati, butter naan, రోటీస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ప్రిపేర్ చేయడం అయితే చాలా చాలా ఈజీ. ఇప్పుడు ఈ simple and tasty mixed vegetable Curryని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దీనికి కావాల్సింది ఒక 10 నుంచి 12 బీన్సులు 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. అలాగే మీడియం సైజ్ బంగాళాదుంపల్ని రెండింటిని ఇలా చెక్కు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొన్ని కాలీఫ్లవర్ని కట్ చేసుకొని తీసుకోవాలండి చిన్న ముక్కల్ని. అలాగే 2 మీడియం సైజ్ బాగా పండిన టమోటోలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు అలాగే కరివేపాకును కూడా కొంచెం తీసుకొని ఇప్పుడు మనం curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ఈ Curryని ప్రెషర్ కుక్కర్లో ప్రిపేర్ చేయబోతున్నామండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 2 లవంగాలు, ఒక ఇలాచీని యాడ్ చేసేసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటోలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసుల్ని యాడ్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఈ టమోటోలు అనేది మనకి త్వరగా సాఫ్ట్ అయిపోతాయి. ఈ టమోటోలు అనేది మనము సాఫ్ట్ అయ్యేంత వరకు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి. టమోటోలు అనేవి సాఫ్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే మీ కారానికి తగ్గట్టుగా హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ కారపొడి యాడ్ చేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే half table spoon curry masala add చేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులో నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు ఈ మసాలాలలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా మగ్గాలండి. అప్పుడే మనకి ఈ వెజిటేబుల్స్ అనేది టేస్టీగా ఉంటాయన్నమాట. మనం ప్లేట్ పెట్టి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఇలా 5 నిమిషాల తర్వాత అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి 300 ml water add చేసుకోవాలండి. ఇలా వాటర్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ తక్కువగా ఉంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలండి. 2 విజిల్స్ తర్వాత మనం మూత తీసి లో ఫ్లేమ్లో ఒక్క 2-3 నిమిషాల పాటు ఉండనిచ్చి ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి tasty tasty mixed vegetable curry అనేది రెడీ అండి. మీకు ఇష్టమైతే కొంచెం ఒక పావు టీ స్పూన్ గరం మసాలానైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయలేదు.
చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్